నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. భారతదేశ రాజ్యాంగం మనకి అనేకమైన హక్కులు కల్పించింది. అయితే అన్నింటిలోకి ఉత్తమమైనది, చాలా ప్రధానమైన హక్కు ఏది అని అంటే గనక ఓటు హక్కు. ఈ ఓటు హక్కు ద్వారానే మనల్ని ఎవరు పరిపాలించాలి అనే దాన్ని మనమే ఎంచుకుంటాం. మనల్ని ఎవరు పరిపాలించాలో వాళ్ళని ఎంచుకునే హక్కు ఈ ఓటు హక్కు మనకి కల్పించింది. సో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. అలాగే రాష్ట్రాల్లో కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. అయితే ఇప్పుడు దేశంలో దొంగ ఓట్లు ఉన్నాయి, ఆ ఏరివేత కార్యక్రమం ప్రారంభమైంది అని చెప్పేసి మనం వింటున్నాం. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ఈసీ చేపట్టింది. ఈ కార్యక్రమం ద్వారానే దేశంలో ఉన్న దొంగ ఓట్లన్నీ కూడా ఏరివేత ప్రారంభమైంది. దొంగ ఓట్లు, దేశంలో దొంగ ఓట్లు ఏరివేత ప్రారంభం తెలుగు రాష్ట్రాల్లో కూడా అని చెప్పేసి నేను టైటిల్ అందుకనే పెట్టున్నాను. సో అయితే ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం స్వాగతించింది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం దీన్ని వ్యతిరేకిస్తోంది. కాంగ్రెస్ పార్టీతో పాటుగా విపక్షాలు కూడా, అంటే ఇండియా కూటమిలో ఉన్న విపక్షాలు కూడా దీనిని వ్యతిరేకిస్తున్నాయి. కానీ ఎన్డీఏ మిత్రపక్షాలు మాత్రం ఈ కార్యక్రమాన్ని స్వాగతిస్తున్నాయి. ఎన్డీఏ మిత్రపక్షాలు ఏదంటే, అంటే ఎన్డీఏ మిత్రపక్షాలు ఎడ్డమంటే మరి ఇండియా కూటమి పక్షాలన్నీ కూడా తెడ్డమంటాయి కదా. సో అందుకని ఇప్పుడు ఈ ఏరివేత కార్యక్రమాన్ని వీళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. మాకు పడాల్సిన ఓట్లని మాత్రమే తొలగిస్తున్నారు, ఎంచి మరి అన్ని మొత్తం సెలెక్ట్ చేసి మాకు పడే ఓట్లనే సెలెక్ట్ చేసి తొలగిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. నిజంగా అది ఎంత హాస్యాస్పదంగా ఉంది ఆలోచిస్తే. కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఓటు వేస్తారని చెప్పేసి ఏమైనా తెలుస్తుందా? ఏమైనా జోస్యం చెప్పగలమా? సరే, ముఖ్యమైన కార్యకర్తలు, నాయకుల ఓట్లు మాత్రమే కనుగొనగలుగుతాం. మిగతా ప్రజల ఓట్లు, సామాన్యమైన ఓట్లు ఎలా కనుక్కొనగలుగుతాం? అది అసాధ్యం కదా, దుస్సాధ్యమైన పని కదా. మరి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకపోతే ఇండియా కూటమిలోని విపక్ష పార్టీలు కావచ్చు, వాళ్ళు ఆరోపణ చేస్తున్న దానికి అర్థం ఉందా, అర్థం లేదా అన్న విషయాన్ని మీరు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే కమింగ్ టు the point, ఇప్పుడు తమిళనాడులో ఎన్నికలు జరగబోతున్నాయి 2026లో. అయితే తమిళనాడులో ఇప్పటికే ఈ ఏరివేత కార్యక్రమం స్టార్ట్ అయింది. 97 లక్షలకు పైగా దొంగ ఓట్లు ఉన్నాయని వాటిని ఏరివేస్తున్నారని చెప్పేసి మనం వింటున్నాం. ఇది దేశంలోనే అత్యధికంగా దొంగ ఓట్లు కలిగిన రాష్ట్రంగా గుర్తింపబడింది. సో ఈ ఏరివేత కార్యక్రమం అనేది పెద్ద సెన్సేషన్గా మారింది తమిళనాడులో. అయితే తమిళనాడులో కేవలం ఈ దొంగ ఓట్ల విషయం ఇంతటితో కంప్లీట్ అయిపోయిందని అనుకోకూడదు, ఇంకా కొనసాగుతోంది ఈ ప్రక్రియ. ఇది ఏ స్థాయికి వెళ్తుందో, ఈ ఎంతటి సంఖ్యకి వెళ్ళి ఆగుతుందో చూడాలి. అయితే తమిళనాడులో డిఎంకే అధికారంలో ఉంది, బీజేపీ అండ్ ఏడీఎంకే కలిసి పోటీ చేయబోతున్నాయి. అలాగే టీవీకే, విజయ్ పార్టీ, తమిళ వెట్రి కళగం, ఈ పార్టీ కూడా ఇప్పుడు పోటీలో నిలవబోతోంది. అయితే ఇక్కడ ఒక చిత్రమైన విషయాన్ని మనం గమనించవచ్చు. తమిళనాడులో డిఎంకేని ఓడించి బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి కాబట్టి ఎక్కువ ఓట్లు తీసివేస్తోంది అని చెప్పేసి మరి బీజేపీ వ్యతిరేక వర్గాలు ఆరోపణ చేయొచ్చు. మరి గుజరాత్లో ఎందుకని? గుజరాత్లో కూడా చాలా ఓట్లు తొలగించారు. సుమారుగా చూస్తే గుజరాత్లో 73 లక్షల ఓట్లు తొలగించారు. గుజరాత్లో ఎప్పటి నుంచో అంటే దాదాపుగా గడిచిన 20 సంవత్సరాల నుంచి కూడా, 25 సంవత్సరాల నుంచి కూడా బీజేపీనే అధికారంలో ఉంది. మరి బీజేపీ ఎందుకు తీసివేసుకుంటుంది సొంత రాష్ట్రంలో? పైగా మోదీ సొంత రాష్ట్రం అది గుజరాత్. సో మరి ఎందుకు 73 లక్షల ఓట్లు తీసివేసుకుంటుంది? ఒకవేళ దొంగ ఓట్లన్నీ ఉపయోగించుకోవాలి అనుకుంటే కనుక ఆ ఓట్లు ఉపయోగించుకొని రాబోయే ఎన్నికల్లో కూడా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, గుజరాత్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బీజేపీ అధికారంలో ఉండే విధంగా వాటిని ఉపయోగించుకోవచ్చు కదా. సో ఇక్కడ ఏంటంటే దొంగ ఓట్లని మాత్రమే తీసివేస్తున్నారు. దొంగ ఓట్లు తీసేయటం వల్ల ఇంకా మనం దిగజారిపోతామేమో, ఇంకా కింద పడిపోతామేమో అని భయపడే పార్టీలు మాత్రమే ఆరోపణలు చేస్తున్నాయంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. ఇంకా వెస్ట్ బెంగాల్లో కూడా ఈ దొంగ ఓట్ల ఏరివేత ప్రక్రియ ప్రారంభమైంది. అయితే ఏ ఏ రాష్ట్రాల్లో ఎలా ప్రారంభమైంది, ఎలా ఉంది అని చెప్పి చూస్తే కనుక బీహార్లో 50 లక్షలు ఓట్లని తీసివేశారు. ఈ ఎలక్షన్లు జరగటానికి ముందే తీసివేసిన ఓట్ల సంఖ్య ఇది. ఇది బీహార్లో మొన్న ఎలక్షన్స్ జరిగాయి కదా శాసనసభ ఎన్నికలు, దానికన్నా ముందే తీసేశారు. అప్పుడు తీసేసినప్పుడే రాహుల్ గాంధీ గగ్గోలు పెట్టారు. బీహార్లో కాంగ్రెస్ పార్టీ కూటమికి పడాల్సిన ఓట్లని మాత్రమే సెలెక్ట్ చేసి తీసివేశారని చెప్పేసి. అలా ఎలా తీసివేస్తారో రాహుల్ గాంధీ కాస్త ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండేదేమో, ఎలా గుర్తించబడుతుంది అనేది కూడా చెప్తే బాగుండేదేమో, ఆయన సరిగ్గా చెప్పలేదు, అలా కామెంట్ చేసి వదిలేశారు. ఇక తమిళనాడులో మనం చెప్పుకున్నాం ఆల్రెడీ 97.35 లక్షల ఓట్లు ఏరివేత ప్రక్రియలో బయటపడ్డాయి అని చెప్పేసి ఈ దొంగ ఓట్లన్నీ కూడా తీసేశారు. ఇంకా ప్రక్రియ కొనసాగుతుంది. గుజరాత్లో 73 లక్షల ఓట్లు ఇప్పటివరకు దొంగ ఓట్లుగా తెలియ వాటిని తీసివేస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో 58 లక్షల ఓట్లు, అలాగే రాజస్థాన్లో చూసుకుంటే 42 లక్షల ఓట్లు దొంగ ఓట్లుగా ఉన్నట్టుగా ఇప్పటివరకు తేలింది, వాటిని కూడా తీసివేస్తున్నారు. ఇంకా ప్రక్రియ కొనసాగుతోంది గుజరాత్, వెస్ట్ బెంగాల్, రాజస్థాన్ అండ్ తమిళనాడులో. ఇక గోవా, పుదుచ్చేరి, లక్షద్వీప్లో కూడా ఈ దొంగ ఓట్ల ఏరివేత ప్రక్రియ అనేది ప్రారంభమైంది. అక్కడ కూడా సంఖ్య ఎంత అనేది త్వరలోనే ప్రకటిస్తాము అని చెప్పేసి ఈసీ తెలియజేసింది. ఇక చూసుకుంటే ఏపీలో కూడా దొంగ ఓట్ల ప్రక్రియని, అలాగే తెలంగాణలో కూడా దొంగ ఓట్ల ప్రక్రియని తొలగించే ప్రక్రియని ప్రారంభించబోతున్నారట. సో మరి ఏపీలో చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి ఆరోపించవచ్చు, దొంగ ఓట్లు ఉండబట్టే కూటమి సర్కారు అధికారంలోకి వచ్చింది అని చెప్పేసి. అయితే ఈ దొంగ ఓట్లని 2024లో మాత్రమే సృష్టించుకోలేదు. నేను ముందుగా చెప్పినట్టుగా, ఈ వీడియో బిగినింగ్లోనే చెప్పినట్టుగా ఇవి దశాబ్దాల నుంచి కొనసాగుతూ వస్తున్నాయి. మరి ఒకవేళ కూటమి గెలిచింది దొంగ ఓట్లతోనే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆరోపించాలనుకుంటే మరి 2019లో కూడా ఈ దొంగ ఓట్లు ఉన్నాయి. మరి దొంగ ఓట్లతోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాను అని చెప్పేసి తనకు తాను ఒప్పుకున్నట్టు అవుతుంది. ఇక తెలంగాణలో కూడా ఇప్పుడు కాంగ్రెస్కి బీఆర్ఎస్కి టఫ్ ఫైట్ కొనసాగుతోంది.
సో వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి మేమే వస్తాం, మళ్ళీ తిరిగి మేమే అధికారంలోకి వస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇప్పటి నుంచే ఢంకా బజాయించి చెప్తున్నారు. లేదు, 2 ఏళ్లలో లేకపోతే 3 ఏళ్లలో ఎన్నికలు వచ్చేస్తాయి, 2028లో జరగబోయే ఎన్నికలకి మేము సిద్ధంగా ఉన్నాం, మేమే అధికారంలోకి వస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ తనయుడు కేటీఆర్ నొక్కి వక్కాణిస్తున్నారు. మరి ఎవరు అధికారంలోకి రావాలన్నా ఓట్లు అనేవి సక్రమమైన ఓట్లతోనే అధికారంలోకి రావాలి. అందుకనే తెలంగాణలో కూడా ఈ ఏరివేత ప్రక్రియ ప్రారంభం కాబోతోంది అని మనకు తెలుస్తుంది. మొత్తం మీద దేశం మొత్తం మీద ఓట్లన్నీ కూడా సక్రమమైన ఓట్లు ఉండాలి, అక్రమమైన ఓట్లు ఉండకూడదు అని చెప్పేసి ఈసీ ప్రక్షాళనని చేపట్టింది. సో ఈసీ చేపట్టిన ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తవ్వాలని కోరుకుందాం. మనం ఎవరివైనా సరే ఓట్లు వేస్తున్నామంటే అది మన ఓటే అయి ఉండాలి, దొంగ ఓట్లు అయి ఉండకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎటువంటి ప్రలోభాలకి కూడా లొంగకూడదు ఓటర్లు. ఇది ముఖ్యమైన అంశం. మద్యానికో లేకపోతే నోటుకో లేకపోతే కులానికి సంబంధించో ఓటర్లు ఎక్కడా కూడా ప్రలోభానికి గురి కాకూడదు. అలా గురైతే ఈ దొంగ ఓట్లు ఉన్నా ఒకటే, తీసివేసినా ఒకటే. కాబట్టి వాళ్ళంతా కూడా వాళ్ళ ఆత్మ ప్రబోధకి అనుగుణంగా ఓటు వేయాలి తప్ప వేటికి లోబడి లొంగిపోయి ఓట్లు వేయకూడదు. సో కాబట్టి దీని మీద మీరు కూడా బాగా దీర్ఘంగా ఆలోచించండి, లోతుగా ఆలోచించండి. ఓట్ల ఏరివేత, దొంగ ఓట్ల ఏరివేత అనేది కంపల్సరీనా, అవసరం అనుకుంటున్నారా, కాదనుకుంటున్నారా? కేంద్రం అలాగే ఈసీ చేపట్టిన ఈ ప్రక్రియ ఏదైతే ఎస్ఐఆర్ ఉందో, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యక్రమం ఉందో, దీనికి సుప్రీంకోర్టు కూడా ఆమోదం తెలిపింది. సో మరి మీరేమంటారు దీని మీద? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.